పారదోలాలంటే కనుక ఖచ్చితంగా సోదరి లలిత లాంటి వాళ్ళు భారతదేశ గవర్నమెంట్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు మహిళల పట్ల వారు చేసుకునే అవకాశాన్ని కల్పిస్తా ఉన్నారు. కానీ ఎవరు కూడా దాన్ని అర్థం చేసుకుని వాటిని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఎవరు కూడా అవగాహన లేకుండా పోయింది. అనేక ప్రాంతాల్లో నేను చూస్తా ఉన్నాను, ఈ ఉచిత టైలరింగ్ శిక్షణ కానీ, ఎంబ్రాయిడింగ్ శిక్షణ కానీ, ఈ కంప్యూటర్ శిక్షణ కానీ ఎదిరించండి. మీరు ఎందుకు ఎదిరించండి? మీరు మీరు వంట చేస్తేనే కదా మగాళ్ళు తినేది. మీరు వంట చేయకపోతే మగాళ్ళు పస్తులు ఉంటారు. అట్లాంటి స్త్రీమూర్తులకి గౌరవించాల్సినటువంటి అవకాశం ఉంది. మన భారతదేశంలో మీరు ఒక ఒక చరిత్ర అయితే ఉన్నది. మహాత్మా జ్యోతిరావు పూలే భార్య గారు అయినటువంటి సావిత్రిబాయి పూలే, ఆవిడ చదువు లేకపోయినా చదువు నేర్చుకుని సమాజంలో ఉన్నటువంటి బాల వితంతువుల్ని అక్కన చేర్చుకుని వారి గర్భవతి అయిన తర్వాత వారి డెలివరీ అయిన తర్వాత వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చదివించి పెద్దలు చేసి, మీరు ఆత్మహత్యలు చేసుకోండి, మీరు భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాన్ని సక్రమంగా గడపాలి అని చెప్పి వారు ఆనాడు సేవలు చేశారు. ఆనాడు ఏ రకమైనటువంటి వాళ్ళకి సపోర్ట్ లేదు. అగ్రవర్ణాల్లో పరిపాలన ఉన్నటువంటి రోజులవి. ఆ రోజుల్లోనే వారు ప్రాణాలకు తెగించి బ్యాగ్లో చంకలో ఒక చీర పట్టుకుని ఆవిడ స్కూల్కి వెళితే వెళ్ళేటప్పుడు ఒరే ఈవిడ చదువు చెప్తాకు వచ్చిందని పేడక పేడ తీసుకొచ్చి ఆవిడ మీద కొడితే స్కూల్కి వెళ్ళిన తర్వాత చీర మార్చుకుని ఇంకో చీర కట్టుకుని పిల్లలకి పాఠాలు చెప్పి ఇంటికి వచ్చేది మహాతల్లి. వాళ్ళ భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే. అటువంటి మహాత్ములు పుట్టినటువంటి ఇది ఒక భారతదేశం గడ్డ. ఇందిరాగాంధీ గారు పుట్టారు, మమతా బెనర్జీ గారు, జయలలిత గారు, ఎంతమంది ఆదర్శ మహిళలు మీరు ఫోటోలు పెట్టుకుని పూజించడానికి ఉన్నటువంటి వారు కూడా మీకున్నారు. అటువంటి దేశంలో ఇప్పటికీ కూడా ఏదో మూల ఎక్కడో కూడా హత్యాకాండలు జరుగుతూనే ఉన్నాయి. ఏదో మనం ఆరేళ్ల పిల్లల్ని మానభంగం చేశారని అన్న దానికి ఎవరు కూడా స్పందించలేనటువంటి పరిస్థితి. బలహీన వర్గాలే రక్షణ కల్పిస్తానంటారు, ఎక్కడ రక్షణ ఎక్కడ కల్పించట్లా. పాప నిన్న మొన్న ఎక్కడ ఒక ఎస్ఐ గారు ఆత్మహత్య చేసుకున్నాడు బుల్లెట్ తుపాకీతో కాల్చుకుని. ఇలాంటి దుర్ఘటనలు అన్నిటి కూడా రూపుమాపడానికి మా వంతు మేము కృషి చేస్తా ఉన్నాం. మీ వరకు మేము చెప్పగలిగింది ఖచ్చితంగా ఇలాంటి ఫౌండేషన్స్ ఎన్ని ఉన్నా కానీ ఒకరికే కాదు, లలిత గారికే కాదు, ఇక్కడ అదర్ ఫౌండేషన్స్ ఉన్న మహిళలకు కూడా ముందుకు వచ్చినట్టయితే వారికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి పూర్తి సహాయ సహకారాలు అందించడానికి మీకు కూడా మా ఖర్చులతో మేము వచ్చి మీకు సహాయం చేస్తామని. అలాగే మాస్టర్ గారికి చెప్పండి, అందరికి ప్రతి చోట కూడా ఈ కుట్టు మిషన్లు అనేది ప్రధానంగా ఒకటే కనిపిస్తా ఉంది మీకు, చాలా ఉన్నాయి. అలాగే మహిళలు ఎవరికైనా కష్టం వస్తే మీరు ప్రధానంగా ఉమెన్ కమిషన్ ని మీరు అప్రోచ్ అవ్వండి, లేకపోతే నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా మీరు అప్రోచ్ అవ్వండి. ఏ ఒక్క స్త్రీని కూడా ఏ